Welcome to Suman T V. ప్రస్తుతం మనతో ఉన్నారు astro numerologist, palmistry and vastu expert doctor Rajasudha గారు. మరి పామిస్ట్రీ గురించి, పామిస్ట్రీలో ఉన్నటువంటి అన్ని లక్షణాల గురించి మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మేడం, కిందటి వీడియోస్లో వేలిముద్రలు ఆవశ్యకత తెలియజేశారు కదా, మరి ఈరోజు వేలిముద్రల్లో శంఖాల రూపంలో ఉన్నటువంటి వాటి గురించి తెలియజేస్తారు.
అంటే వేలిముద్రలు మనం అనుకున్నాం, ప్రపంచంలో ఎవ్వరికీ కూడా ఒక వేలిముద్రలు ఉండవు. డిఫరెంట్ ఫింగర్ ప్రింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. దాంట్లో మనం అనుకున్నట్టు శంఖాలు ఉన్నాయి, చక్రాలు ఉన్నాయి, తర్వాత ధనస్సు ఆకృతి వేలిముద్రలు ఉన్నాయి, ఎక్కుపెట్టిన విల్లు ఉంది, ఇలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఈరోజు మనం వేలిముద్రలో శంఖాలు ఉన్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, అసలు శంఖాలు వేలిముద్రలు ఎలా ఉంటాయి ఇమేజ్ ద్వారా తెలుసుకుందాం. అయితే శంఖాలు అన్నది భారతీయుల్లో చాలా ఎక్కువ ఉంటాయని ఒక విశ్వాసం. భారతీయుల్లో మ్యాక్సిమం అంటే శంఖాలే ఉంటాయట. శంఖాలంటే ఏంటి అంటే మీకు ఇమేజ్లో నేను చూపిస్తాను. ఆల్మోస్ట్ ఫింగర్ ప్రింట్స్లో శంఖాలన్నీ కూడా ఇటు అంటే రైట్ సైడ్కి తిరిగే ఉంటాయి, లేదంటే లెఫ్ట్ సైడ్కి ఇట్లా కూడా తిరిగి ఉంటాయి. వీటిని శంఖాలు అంటారనమాట. ఇవి ఇలాంటి వేలిముద్రలు మన భారతీయుల్లో ఎక్కువగా ఉంటాయన్న విశ్వాసం. అంటే ఇలా శంఖాలు ఉన్న వాళ్ళల్లో ఎలా ఉంటుందంటే అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ చాలా ఎక్కువ అంట. ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా తొందరగా అడ్జస్ట్ అవుతారట. మీరు అబ్జర్వ్ చేయండి, ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇటువైపు తిరిగి ఉన్నాయి ఈ ఇమేజ్లో, ఇలాగ ఇటువైపు తిరిగి ఉన్నాయి. అలాగే మీకు నెక్స్ట్ ఇమేజ్లో కూడా అంతే క్లారిటీగా ఉంటుంది. అన్నీ ఇటుకాసి తిరిగి ఉన్నాయి. అంటే కొంతమందికి ఇటువైపు కూడా తిరిగి ఉండొచ్చు శంఖాల్లో. సో శంఖాల యొక్క ఇమేజ్ ఎవరికైనా కూడా హ్యాండ్ ఇలా ప్రింట్ చూసుకోగానే ఇలాంటి ప్రింట్స్ మనకు అర్థమవుతాయి. ఈ శంఖాలు ఉన్న వాళ్ళలో లక్షణాలు ఎలా ఉంటాయి అంటే మ్యాక్సిమం ఏంటి అంటే వాళ్ళు ఫ్లెక్సిబిలిటీ ఎక్కువగా ఉండి పరిస్థితులకు అనుగుణంగా మార్చుకుంటూ తమను తాము మార్చుకుంటూ వెళ్ళిపోతారట. భారతీయుల్లో ఎక్కువగా ఎక్కువ శాతం అడ్జస్ట్మెంట్ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి పరిస్థితులు కూడా ప్రతికూలంగా ఉన్నా కూడా దానికి తగ్గట్టుగా మార్చుకొని తమను తాము మార్చుకొని ముందుకెళ్ళే వాళ్ళు ఎక్కువ శంకులు ఉన్నవాళ్ళు. అయితే శంకుల్లో డిఫరెంట్ అంటారండి. అంటే ఇన్ని శంకులు ఉంటే కొన్ని కొన్ని శంకులు ఉంటే కొన్ని యోగాలు ఉంటాయి అలా చెప్తారు. కాబట్టి ఒక శంఖం ఉంటే చాలా యోగం అని చెప్తారు. అంటే మిగతా హ్యాండ్స్ అన్నిటికీ ఒకే ప్రింట్ ఉండక్కర్లేదు. ఒక దాంట్లో చక్రం ఉంటుంది, ఒక దాంట్లో శంఖం ఉంటుంది, ఒక దాంట్లో ధనస్సు ఉంటుంది, ఒక దాంట్లో ఎక్కుపెట్టిన విల్లు ఉంటుంది, అలా ఉండొచ్చు. అయితే ఒక శంకు మొత్తం ఈ టెన్ ఫింగర్స్లో కూడా ఒక శంకు ఉంటే చాలా యోగం అంటాం. అలాగే నాలుగు శంఖాలు ఉంటే కూడా చాలా యోగంగా చెప్తారు. అలాగే ఆరు శంఖాలు, ఏడు శంఖాలు అంటే టోటల్ మీ హ్యాండ్ ప్రింట్ తీసుకున్నట్టయితే ఒకటి నాలుగు ఆరు ఏడు టోటల్. అంటే ఆరు ఆరు శంకులు ఉన్నా కూడా అదృష్టం, ఏడు శంకులు ఉన్నా కూడా అదృష్టం, నాలుగు శంకులు ఉన్నా కూడా అదృష్టం, ఒక శంఖ ఉన్నా కూడా అదృష్టమే. అయితే కొంతమంది చేతుల్లో ఒక ఒకదానికి శంఖ ఉండి ఒకదానికి చక్రం ఉండి అలా డిఫరెంట్ హ్యాండ్ ప్యాటర్న్స్ ఉంటూ ఉంటాయి. అయితే శంకుల్లో మనం ప్రధానంగా తెలుసుకుంది ఏంటంటే పరిస్థితులకు అనుగుణంగా మార్చుకుంటూ వెళ్తారు. కొంతవరకు జీవితంలో అదృష్టం అనేది వీళ్ళకి ఎర్లీ ఏజ్లో రాకుండా మిడిల్ ఏజ్లో వస్తుందండి. శంకులు ఉన్న వాళ్ళందరికీ కూడా దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే అదృష్టం ఎక్కువగా కలిసి వస్తుందట. అంటే చిన్న వయసులో చిన్న చిన్న ఒడిదుడుకులు ఫేస్ చేసిన మైండ్ స్టేటస్ అనేది కొంచెం అన్స్టెబిలిటీగా ఉన్న ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత స్టెబిలిటీ అండ్ స్టేటస్ అనేది ఇంప్రూవ్ అయ్యి పరిస్థితుల అనుగుణంగా మార్చుకుంటూ వెళ్తారు. ఒక రకంగా విజయవంతంగా జీవితంలో ముందుకెళ్తారనే చెప్పొచ్చు. సక్సెస్ పర్సంటేజ్ అనేది ఎందుకంటే పరిస్థితులకు అనుగుణంగా మార్చుకునే స్వభావం వల్ల కష్టాలు వచ్చినా కూడా దాన్ని ఓవర్కమ్ చేసుకుంటూ, భారతీయుల్లో ఎక్కువ మందికి కష్టాలనే అంటూ ఉంటారు కదా, అంటే పరిస్థితులకు తగ్గట్టు వాళ్ళ యొక్క వీటిని మార్చుకుంటూ వెళ్తారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ లైఫ్లో వచ్చినా కూడా ఈజీగా ఫేస్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళల్లో కొంతవరకు ఉద్రేకం అవి వచ్చినా, బాధ వచ్చినా, ఆందోళన వచ్చినా కూడా మనసులో అణగదొక్కునే ఒక క్వాలిటీస్ ఉంటాయంట వీళ్ళలో. శంకులు ఉన్నాయి భారతీయుల్లో ఎక్కువ శాతం. ఏంటంటే బాధని ఇతరులకు ఎక్స్ప్రెసివ్ కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో అలాగే దాన్ని అణిచిపెట్టుకునే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. దానివల్ల వీళ్ళకి మెయిన్లీ వచ్చే ప్రాబ్లము హార్ట్ అటాక్స్ ఎక్కువగా వస్తుంటాయి. అంటే గుండెకు సంబంధించిన అనారోగ్య సమస్యలు, అలాగే కడుపులో అల్సర్స్ లాంటివి. అంటే because ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల టైంకి తినకపోవడం, పని ఒత్తిడి కానీ ఏదైనా ప్రతిదాన్ని సెన్సిటివ్గా తీసుకునే లక్షణం కూడా ఉంటుంది. దానివల్ల పని ఒత్తిడి ఎక్కువ ఉండి టైంకి సరిగా తినకపోవడం వల్ల కడుపులో అల్సర్స్ లాంటివి, తర్వాత నర్వస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందట. బట్ ఏదేమైనా శంకులు ఉన్న భారతీయుల్లో ఎక్కువ శాతం అదృష్టవంతులనే చెప్పాలి. అంటే డిసీజెస్ అనేవి ఓల్డ్ ఏజెస్లో వస్తాయి, ఎలాగా రావాలి, ఏజ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక డిసీజ్ వస్తుంది. బట్ పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళిపోయి అందరితో కలుపుగోలుగా ఉండే వ్యక్తిత్వం ఉండటం వల్ల వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. లైఫ్లో ఎక్కువగా లక్ని క్యాప్చర్ చేసుకునే అవకాశం ఉందండి శంకుల్లో. మరి ఒక శంకు ఉండి మిగతావన్నీ చక్రాలు ఉన్నా కూడా చాలా అదృష్టం అని చెప్తున్నారు. అలాగే నాలుగు శంకులు ఉన్నా కూడా, అంటే ఈ ఈ రైట్ హ్యాండ్లో ఫోర్ ఫింగర్స్ మీద నాలుగు శంకులు ఉండి లెఫ్ట్ హ్యాండ్లో మొత్తం అన్నీ కూడా ధనస్సులు ఉన్నా కూడా లక్కీ. అలాగే ఆరు శంకులు ఉన్నా కూడా లక్కీ. శంకులు అంటే ఇటువైపు రైట్ సైడ్ ఉండొచ్చు, లేకపోతే ఇలా లెఫ్ట్ సైడ్ తిరిగి ఉండొచ్చు. మ్యాక్సిమం నేను చూసింది ఎక్కువ శాతం శంకులు ఉంటాయి, ఎక్కువ మంది హ్యాండ్స్లో తిరిగి ఉండొచ్చు.
ఎటు సైడ్ అయినా తిరిగి ఉండొచ్చు అంటారా?
ఎక్కువ హ్యాండ్స్ పామిస్ట్రీ పరిశీలించేటప్పుడు నాకు ఎక్కువగా శంకులే కనిపిస్తూ ఉంటాయి. అంటే మ్యాక్సిమం ఫోర్ శంకులు ఉండడం కానీ, సిక్స్ కానీ, సెవెన్, ఇవి అదృష్టం చెప్పారు. మూడు శంకులు, మరి మూడు శంకులు ఉంటే ఏంటి, తర్వాత మధ్యలో ఐదు శంకులు ఉంటే ఏంటి, అలా సందేహాలు కూడా రావచ్చు. అంటే వాటి వల్ల నష్టం అని మనం చెప్పలేము. స్పెసిఫైగా ఒక శంకు ఉన్నా, నాలుగున్నా, ఆరున్నా, ఏడున్నా స్పెసిఫైగా అదృష్టం అని చెప్పారనమాట. ఆ రకంగా ఉన్న వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుందండి. శంకులు ఉన్న వాళ్ళలో అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఎక్కువ, మిడిల్ ఏజ్ నుంచి సక్సెస్ ఉంటుంది. ఆల్మోస్ట్ అందరితోని అడ్జస్ట్మెంట్ మెంటాలిటీతో ముందుకెళ్ళిపోతారు. ఈ లక్షణాలు మనకి శంకుల్లో కనిపిస్తాయి.
చాలా చ చాలా చక్కగా చెప్పారండి. మరి చూసారు కదా వేలి ముద్రలో శంకు లక్షణాలు. మరి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.